తూర్పు గోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండల ప్రధాన కేంద్రంలో అతి పురాతన దేవాలయం శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి నూతన ఆలయం ప్రారంభం విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుతూ ఆలయ కమిటీ నిర్వాహకులు ఆహ్వాన పత్రికలను శుక్రవారం లాంఛనంగా ప్రారంభించారు జూన్ ఐదవ తేదీ నుండి మొదలై ఎనిమిదివ తేదీ వరకు ప్రయాణిక దీక్షాపూర్వకముగా పూర్వకముగా కార్యక్రమాలను నిర్వహిస్తామని తెలిపారు హరోంహరణ భవ జైసుమణ్యేశ్వర కోల్గొండ గ్రామంలో పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరం నుంచి ట్రైన్ చేసినటువంటి శ్రీ మల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి నూతన ఆలయ మరియు విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం జూన్ ఐదో తారీఖు సాయంత్రం ఆరు గంటల నుండి ప్రారంభమై జూన్ ఎనిమిదో తారీఖు వరకు కొనసాగుతానికి మరి పెద్దలు ఆగమ పండితులు నిర్ణయించారు కాబట్టి ఎనిమిదో ఐదో తారీఖు స్వామివారి కార్యక్రమాలకి అంకురార్పణ ఎనిమిదో తారీఖు ఉదయం స్వామివారి విగ్రహ ప్రతిష్ట మరియు మధ్యాహ్నం అన్నదానం కార్యక్రమంతో స్వామివారి కార్యక్రమాలన్నీ కూడా ముగుస్తాయి కావున యావై మంది భక్తులు మరియు యావై మంది చుట్టుపక్కల గ్రామ ప్రజానీకం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు మరియు అన్ని అన్ని డిపార్ట్మెంట్స్ వారు కూడా ఈ కార్యక్రమానికి తమ యొక్క సహాయ సహకారాలు అందించి కార్యక్రమాన్ని దిగ్విజయంగా మరి నిర్వహించాలని మనస్ఫూర్తిగా ఆలేకండు కోరుకుంటాం సుబ్రహ్మణ్య స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ప్రతిష్టా కార్యక్రమానికి మన రాజకీయ నాయకులు అందరూ కూడా పాల్గొంటారని అలాగే ఎంపీ గారు ఎమ్మెల్యే గారు టీడీపీ ఇన్ఛార్జి గారు గుడ్డు గుడ్డు బ్రహ్మ చౌదరి గారు